అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ లలితా సహస్రనామంలో ఒక అత్యద్భుతమైనటువంటి మంత్రం ఉంది. అది మనం ఈ నవరాత్రులలో గనక జపించినట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే జీవితంలో దుఃఖం రాదన్నమాట. ఈ మంత్రం ఎవరైతే జపిస్తారో వాళ్ళకి కష్టాలు మరీ ఎక్కువగా ఉండి దిక్కు తోచక దారి తెలియక శరీరాన్ని అంతం చేసుకుందామన్న ఆలోచన వస్తుంది చూసారా? అంటే దాదాపుగా ఆత్మహత్యే శరణ్యము అని భావిస్తారు చూసారా? అలాంటి వాళ్ళకి బ్రతికించేటటువంటి మంత్రం ఇది. అంటే తారక మంత్రం అన్నమాట ఈ మంత్రం. ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు జపిస్తారో వాళ్ళకి అమ్మవారి యొక్క పాలు త్రాగి పెరిగిన వాడికుండే పుణ్యం లభిస్తుంది. మరి ఈ తీవ్రమైన దుఃఖాలు, కష్టాలు, దిక్కుతోచనితనం ఇలాంటివన్నీ పోవాలి అంటే ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఉదయం 108 సార్లు, సాయంకాలం 108 సార్లు, అది చెప్పాలి అంటే ప్రదోష వేళ జపించినట్లయితే భయంకరమైనటువంటి దుఃఖాలు, కష్టాలు పోతాయి, శత్రుబాధ నుంచి విముక్తి లభిస్తుంది. మరి మామూలుగా ప్రతిరోజు చేసే వాటికి ఎటువంటి నియమాలు ఉండవు. మీరు సర్వకాల సర్వావస్థలందు ఈ మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవచ్చు మనస్సులో. అలాగే సాధ్యమైనంత వరకు మాంసాహారం జోలికి వెళ్లకుండా ఉంటే ఆ ఒక్క నియమాన్ని కనుక పాటించినట్లయితే అఖండమైనటువంటి ఫలితం వెంటనే లభిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయ్యై నమః. బీజాక్షరాలతో జపించుకోవాలి అంటే ఇలా జపించవచ్చు. లేకపోతే ఓం నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయ్యై నమః ఇలా కూడా జపించుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.